తెలుగువారు జరుపుకునే యమవిదియ అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. దీనిని భోగిని హస్తభోజనం అని కూడా అంటారు. ఎప్పుడో ఒకప్పుడు సూర్యుడు మరియు ఛాయాదేవికు ఇద్దరు సంతానం పుట్టారు. యమధర్మరాజు మరియు ఆయన చెల్లెలు యమునాదేవి. యమునాదేవి సూర్యలోకంలో నివసిస్తూ ప్రతిరోజూ తన అన్నయ్య అయిన యముడిని చూడాలని కోరుకునేది. కాని యముడు నరకలోకంలో తన కర్తవ్యాలైన జీవుల పాపపుణ్యాల తూకాలు చూసే పనుల్లో నిమగ్నమై ఉండేవాడు. చాలా కాలం తరువాత ఒకరోజు యమునాదేవి యముడిని పిలిచింది. అన్నయ్యా, నువ్వు ఎప్పుడూ న్యాయం చేస్తూ ఉంటావు. కాని ఒకరోజు నాకోసం రా. నీ చెల్లెలి ఇంటికి వచ్చి భోజనం చేసి ఆశీర్వదించు. ఆమె పిలుపుతో యముడు చెల్లెలి ఇంటికి వచ్చాడు. యమునాదేవి తన అన్నకు ఆరతి, తీర్థప్రసాదం, అక్షింతలు, తాంబూలం ఇచ్చి సాదరంగా ఆహ్వానించింది. తరువాత ఆప్యాయంగా భోజనం పెట్టింది. అన్నచెల్లెళ్ళు సంతోషంగా సంభాషించారు. ఆ సమయంలో యముడు హృదయపూర్వకంగా ఆశీర్వదించాడు. ఈ రోజు నన్ను సాదరంగా పూజించిన చెల్లెలు లాగే ఎవరైతే తమ అన్నలను ప్రేమతో ఆహ్వానించి పూజిస్తారో వారికి మరణ భయం ఉండదు, ఆయురారోగ్యాలు లభిస్తాయి. ఆ రోజు కార్తీక శుద్ధ ద్వితీయ అని, ఆ దినాన్ని యాస్టరిస్క్ యమ విదియ యాస్టరిస్క్ గా ఆచరిస్తారు. ఆ రోజు అన్నచెల్లెళ్ళు ఒకరిని ఒకరు ఆశీర్వదించుకుంటారు. చెల్లెలు అన్నకు దీపం వెలిగించి యమ పూజ చేస్తుంది. డ్యాష్ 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 చెర్రీ పువ్వు కథాభావం. యమ ద్వితీయ కథ మనకు అన్నచెల్లెళ్ల ప్రేమ, కుటుంబ బంధాల విలువ మరియు స్నేహం, సత్సంబంధాల పవిత్రతను గుర్తు చేస్తుంది. ఈ రోజు పాప విమోచన దినము కావడంతో యముడు స్వయంగా మనకు క్షేమం ప్రసాదించే రోజు అని విశ్వసిస్తారు.